జాగృతి జనం బాటలో కార్యక్రమం కూడా మరియు మహబూబ్ నగర్ జిల్లాకు రావడం జరిగింది మహబూబ్ నగర్ జిల్లాలో జచ్చెర్ల దేవరకత్ర మహబూబ్ నగర్ ఈ మూడు నియోజకవర్గాలను కూడా పర్యటించి అక్కడ ఉండేటటువంటి సమస్యలు వాటి కూడా విజిట్ చేసి ప్రత్యక్షంగా పరిశీలించి వాటిని పరిష్కరించడానికి తెలంగాణ జాగృతి బావంతు ప్రయత్నం మేము చేస్తాం అల్టిమేట్గా ప్రజల నుంచి ఇప్పుడు ఉండేటటువంటి సమస్యలు ఏంటిది వాటిని ఎట్లా పరిష్కరించాలి అనేటటువంటి విషయాల మీద అనేకమైనటువంటి ప్రామిసులు చేసి అనేకమైనటువంటి మాటలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ ఎద్దకెత్తడం జరిగింది రెండు సంవత్సరాలు గడిచిపోతున్నది ఈ రెండేళ్లలో కూడా మరి ఇచ్చినటువంటి ఒక్క మాట కూడా వాళ్ళు నిలబెట్టుకోలేకపోయింది ఫ్రీ బస్ ఒకటి ఇచ్చిన తప్పితే పెన్షన్ పెంచడం కానీ బిడ్లు ఇవ్వడం కానీ ఉద్యోగాలు ఇవ్వడం కానీ నగర్ జిల్లాలో ఉండేటటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయడం కానీ ఏ ఒక్క కార్యక్రమాల్లో కూడా ప్రజల దగ్గరికి వద్ద నియోజకవర్గాలు ఈ మూడు నియోజకవర్గాలు ప్రత్యక్షంగా ఉన్న సమస్యలన్నీ కూడా చూడడం జరుగుతుంది జై అనేది బై ఇన్సిడెంట్స్ వచ్చినటువంటి ఎన్ని అన్ఫార్చునేట్లీ గోపేర్ నగర్ జరిపేదా వచ్చింది తెలంగాణ జాబిత ప్రమేయం లేదు అందుకు పాత్ర లేదు జూనిస్ ఎన్నికల్లో అవసరం లేదు ఎందుకంటే జూనిస్ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచినా ప్రజలకు ఆధ్వర్యం లేదు అల్టిమేట్ గా ప్రజలకు కావాల్సినటువంటి కార్యక్రమాలు చేపించడానికి ప్రతి జిల్లాలో పర్యటన చేస్తా ఉంటాం ఇక్కడ ఒత్తిడి పెంచడం ద్వారా ఇక్కడ పనులు పూర్తి చేస్తే ప్రజలకు లాభం అవుతుందని అవసరం జూలీస్ ఎన్నికల్లో పదేమి స్టాండ్ లేదు